ఓటేయడానికి అటుపక్క ఎట్లా చూసుకోవాలో నరేందర్ అన్నకు తెలుసు, కరీంనగర్ మిగతా జిల్లాలు. కాబట్టి మన జిల్లాను మనం ఛాలెంజ్ గా తీసుకొని మెజారిటీ ఓట్లు ఆయనకి ఇప్పించి మరి మన సత్తా మనం చాటుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, అన్న తప్పకుండా నీకోసం మేము పనిచేస్తాము, మీ గెలుపు కోసం కృషి చేస్తాము. ప్రతి ఒక్క నాయకుడు కూడా తనతోటి మీకు క్యాంపెయిన్ చేసి పోరాడతాము అని చెప్పి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.
ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు పూజ్యులు నరసింహ గారు ఎలక్షన్ ఉద్యమించి మా.
అంజనం చాలా హుషారున్నావు. మెదక్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు గారు, సహచర మంత్రి వారిని కొండా సురేఖ గారు, చిరకాల మిత్రుడు మైనంపల్లి స్థానిక ఎమ్మెల్యే మిత్రుడు గారు రాజిరెడ్డి గారు, మిత్రుడు ఉన్నాడు. కాంగ్రెస్ కార్య ప్రత్యేక ఈ ఎన్నిక కాంగ్రెస్ ఫ్రంట్ పాత్రికేయ మిత్రులకి శుభాభినందనలు. మా చెల్లె చాలా చక్కగా ఓటు ఎలా వేయాలి, మనం ఏం తక్కువ చేసినాం. పద్నాలుగు కాంగ్రెస్ పాల ఒక్కొక్క నెరవేరుస్తూ మళ్ళీ ఈరోజు వచ్చినాము. నరేందర్ రెడ్డి గారు విద్యాయుడు ఆ.
విద్యా సంస్థలు సుమారు యాభై వేల మంది పిల్లలకు విద్యా బోధన, ఓ ఐదు వేల మందికి ఉపాధి, ఇంకో రెండు వేల ఐదు వందల మందికి సౌమ్యుడు. సమాజానికి ఇలాంటి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ అధిష్టానము నుంచి ఎంపిక చేసింది. బాధ్యత మనమందరం కలిసి పట్టణంలో యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు మనమందరం కలిసి అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి మొదటి వేయించి ఉన్నది. రాష్ట్రాలలో ఒక్క ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏం జాబ్ క్యాలెండర్ తీసుకొస్తాము, ఈ జాబ్ క్యాలెండర్ ద్వారా ఖచ్చితంగా ప్రతి సంవత్సరము నోటిఫికేషన్ జారీ అవుతాయి. ఎక్కడా జాప్యం ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగ కల్పన పూర్తి చేస్తామని చెప్పి ఆనాడు సుమారు ఉద్యోగాలు కల్పి రేవంత్ రెడ్డి గారిది. ఈనాడు మనము అంటే ఓటు ఓటేసే భావోద్వేగాలకు గురి కాకూడదు, ఆలోచన చేయి ఓటు ఎక్కడేస్తున్నాము అని ఒక అభ్యర్థి